విద్యార్థులు, ఈ వీడియోలో మనము పదవ తరగతి నూతన వాచకంలోని రెండవ పాఠము బతుకు గంప అనే పాఠాన్ని గురించి తెలుసుకుందాము. ఈ బతుకు గంప అనే పాఠాన్ని రచించిన వారు మూలింటి చంద్రకళ గారు. దీనిలో ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి చూద్దాము. ఇక్కడ చూడండి, పద్దెనిమిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో మా నాయనగారి ఆకస్మిక మరణంతో నా జీవితంలో ఒక పెద్ద అగాధం ఏర్పడింది. ఆ స్థితిలో కుటుంబ భారం అంతా మా తల్లిగారి మీద పడింది. ఈ సంసారం పోషించడానికి ఆమెకు ఉన్న సాధనాలు కూడా కొరత పడిపోయాయి. మా అమ్మగారికి కుటుంబ భవిష్యత్తు విషయమై ఆతృత హెచ్చయింది. మా మేనమామలపై ఆధారపడటం ఇష్టం లేదు. ఇంగ్లీష్ చదువు చదివించాలన్న మా నాన్నగారి కోరికను సఫలం చేయాలని సంకల్పించుకుంది. ఒంగోలులో హోటల్ పెట్టి వచ్చే ఆదాయంతో మా చదువు సాగించడానికి ఆమె నిర్ణయించుకుంది. ఆ రోజుల్లో పూటకూళ్ళ ఇల్లు పెట్టుకున్న వారిని సంఘంలో చులకనగా చూసేవారు. కానీ ఒకరి కుటుంబం మీద ఆధారపడడం కన్నా నలుగురికి అన్నం పెట్టి జీవించడమే గౌరవప్రదం అని మా అమ్మగారు నిర్ణయించుకుంది. ఎలాగైనా నాలుగు కాలాల పాటు శ్రమపడి ఈ పిల్లల్ని ప్రయోజకుల్ని చేయాలి, చేస్తే తన కష్టాలు గట్టెక్కుతాయని ఆమె నమ్మకం. ఇది టంగుటూరి ప్రకాశం గారు తన ఆత్మకథలో రాసుకున్నటువంటి విషయాన్ని ఇక్కడ మనకి చెప్పడం జరిగింది. ప్రకాశం తల్లిగారికి ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి అనేది ఒక ప్రశ్న ఇచ్చారు. చూడండి, ఎటువంటి పరిస్థితులు ఎదురయ్యాయి? ఆమెకు అనుకోకుండా తన భర్త చనిపోవడం వలన వేరొకరి కుటుంబం మీద ఆధారపడవలసిన పరిస్థితి ఎదురైందనమాట. ఆమె ఏం నిర్ణయించుకుంది అని రెండవ ప్రశ్న ఇచ్చారు. దీనిలో ఆమె ఏం నిర్ణయించుకున్నారు అంటే, ఒకరి మీద ఆధారపడకుండా తనకు తానుగా ఒక పూటకూళ్ళ ఇల్లు పెట్టి, అంటే ఒక హోటల్ పెట్టి తన పిల్లలను పెంచుకోవాలని ఆమె ఆశించారు. తర్వాత మూడవ ప్రశ్న, పిల్లల అభివృద్ధి కోసం తల్లిదండ్రులు పడే శ్రమను గురించి చెప్పండి. ఇక్కడ ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లల కోసం ఎంతో కష్టపడుతుంటారు. ఇప్పుడు మీ తల్లిదండ్రులు కూడా చూడండి, మీరు బాగా చదువుకోవాలని మిమ్మల్ని పాఠశాలకు పంపిస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని మీ ఉపాధ్యాయునితో చర్చించండి. ఇక పాఠం యొక్క ఉద్దేశం తీసుకున్నట్లయితే, మానవ జీవితంలో కష్ట సుఖాలు ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వాటిని ఆత్మస్థైర్యంతో ఎదుర్కోవాలి. మనకు ఉన్నంతలో తృప్తిగా జీవించాలి. తోటి వారికి చేయూతనందించాలి. మనిషికి మనిషే తోడు, మానవత్వమే జీవిత పరమార్థం అని చెప్పడం ఈ పాఠం ఉద్దేశ్యం. ఇక్కడ మనకి కష్టం వచ్చిందని మనం బాధపడకూడదు. ఆ కష్టాన్ని ఎలా ఎదుర్కోవాలి అనేది ఈ పాఠంలో మనం తెలుసుకుంటాం అన్నమాట.
ఇక రచయిత్రి పరిచయం. నిరుపేదల జీవిత వాస్తవాలను కథావస్తువుగా తీసుకొని రచనలు చేసిన కథా రచయిత్రి మూలింటి చంద్రకళ గారు. ఆమె చిత్తూరు జిల్లా అరగొండలో జన్మించారు. రాజగోపాల్, విమలమ్మ వీరి తల్లిదండ్రులు. భర్త రామకృష్ణ గారి సహకారంతో కథలు, కథానికలు రాశారు. అందులో ఒక ప్రయాణము, బతుకుగంప, ఒక రైతు కథ ముఖ్యమైనవి. వీటితో పాటు భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలకు, మునిమాణిక్యం నరసింహారావు గారి కాంతం కథలకు రేడియోలో ప్రసంగ వ్యాసాలు చేశారు. ప్రస్తుత పాఠ్యభాగం ఆమె కథల నుంచి స్వీకరించబడింది. ఇక్కడ చంద్రకళ గారి యొక్క కథల నుంచి ఈ పాఠాన్ని మనం తీసుకోవడం జరిగింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే కథానిక. తెలుగు సాహిత్యంలో నేడు కథ, కథానిక అనేవి పర్యాయ పదాలుగా మారిపోయాయి. కథానిక వచన ప్రక్రియ. వ్యక్తి జీవితంలో ఒక ముఖ్య సన్నివేశాన్ని లేదా సంఘటనల మధ్య సంబంధాన్ని కళాత్మకంగా చిత్రీకరిస్తుంది. క్లుప్తత దీని ప్రధాన లక్షణం. పాత్రలు, నేపథ్యము, కథనము, జీవిత వాస్తవ చిత్రణ, కంఠస్వరము కథానికలో ముఖ్యమైన అంశాలు. ఇక్కడ కథానిక అనేది చిన్ని కథ అయినప్పటికీ కూడా ఎంతో చక్కని అంశాలను మనకి తెలియపరుస్తుంది. ఇక కథానికలోకి వెళ్ళిపోతుంది. ఎందుకో ఉదయం లేచినప్పటి నుంచి ఏ పని చేయాలనిపించడం లేదు. పిల్లలకు వాళ్ళంతా వాళ్ళు స్నానాలు చేసి ఉన్నదేదో తిని స్కూల్కి వెళ్ళారు. వంట ఏం చేశానో ఏమో, వండిందే కాసంత క్యారియర్లో పెట్టి ఇచ్చాను. మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఎక్కడ వస్తువులు అక్కడే పడున్నాయి. పిల్లలు ఎక్కడ తీసేసిన బట్టలు అక్కడే ఉన్నాయి. ఏ పని చేయాలనిపించటం లేదు. ఎంత వద్దనుకున్నా ఎల్లమ్మే గుర్తుకొస్తుంది. ఆలోచనలన్నీ ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. కారణం తెలియటం లేదు. ఎప్పుడో నాలుగేళ్ల క్రితం అనుకుంటా, ఈత పుల్లల గంపలో ఎంతో అందంగా పండ్లు అమర్చుకొని తనదైన యాసతో పండ్లమ్మో అంటూ అరుస్తూ మా వీధిలోకి వచ్చింది. ఆ రోజు ఎల్లమ్మను నేనే పిలిచానో తనే వచ్చిందో గుర్తుకు రావటం లేదు. అప్పటి నుంచి ప్రతిరోజు తను రావడం, అవసరం ఉన్నా లేకున్నా ఎల్లమ్మ దగ్గర పండ్లు కొనుక్కోవడం జరుగుతూ ఉంది. పండ్లు కొనుక్కోవడంతో మొదలైన ఎల్లమ్మతో పరిచయము ఎలా బలపడిందో ఇప్పుడు స్పష్టంగా చెప్పలేను. ఒక్కరోజు ఎల్లమ్మ రాకపోతే ఏదో వెల్తిగా అనిపించేది. అలాంటిది పది రోజులు కనిపించపోయేసరికి ఏవేవో ఆలోచనలు మనసులో మెదిలాయి. ఏ పని చేయాలని అనిపించలేదు. ఎల్లమ్మని గురించే ఆలోచిస్తూ కూర్చున్నాను. అంతలో ఎవరో తలుపు తట్టిన శబ్దం వినిపించింది. వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా ఎల్లమ్మే ఉంది. ఎప్పట్లా కనిపించటం లేదు. ఏడ్చి ఏడ్చి కళ్ళు ఉబ్బినట్లున్నాయి. జుట్టంతా చిందరవందరగా ఉంది. ఎప్పుడు తినిందో ఏమో, నిలబడ్డానికి కూడా ఓపిక లేనట్టుంది.
ఇక్కడ మన రచయిత్రి ఈ ఎల్లమ్మ అనేటువంటి స్త్రీతో తనకున్నటువంటి పరిచయాన్ని గురించి చెప్తున్నారనమాట. ఈ ఎల్లమ్మ అనే ఆవిడ ఒక ఈత పుల్లల యొక్క గంపలతో, ఈత పుల్లలతో చేసిన గంపలో చక్కగా పండ్లను అమర్చుకొని వీధి వీధి తిరుగుతూ అమ్ముతున్నారు. ఆమెతో ఈవిడకు పరిచయం ఏర్పడింది. ప్రతిరోజు ఆమె ఈవిడ దగ్గరికి రావడం, ఈవిడ అవసరం ఉన్నా లేకపోయినా పళ్ళను కొని ఆ ఎల్లమ్మకు సహాయం చేయడం అనేది జరుగుతుంది. అయితే పది రోజులుగా ఆమె రావడం మానేసిందట. అందుకని ఈ రచయిత్రి గారు ఎల్లమ్మ కోసం ఆలోచిస్తూ ఉంటుండగా సడన్గా ఒక రోజున ఎల్లమ్మ తలుపు కొట్టింది. కానీ ఆమె యొక్క అవతారం చూసినట్లయితే ఎంతో బాధల్లో ఉన్నట్టుగా అనిపించిందంట. ఏం జరిగిందో చూద్దాము. అదేంటే అలా ఉన్నావు అన్నాను మామూలుగానే. ఇంకేముందమ్మా, అంతా అయిపోయిందమ్మా అంటూ బోరున ఏడవడం మొదలెట్టింది. నాకేం అర్థం కాల. రెండు మూడు నిమిషాలు తెల్లముఖం వేశాను. ఎల్లమ్మని ఎట్లా ఓదార్చాలో అర్థం కాకుంది. ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చి తాగమని చెప్పి నెమ్మదిగా ఏం జరిగిందో చెప్పవే అన్నాను. ఎల్లమ్మ ఏడుస్తూనే ఉంది. వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలిపి తెచ్చి ఇచ్చాను. కాఫీ తాగింది. కొంచెం స్థిమితపడింది అనిపించింది. ఇప్పుడు చెప్పవే అన్నాను. ఏమీ లేదమ్మా, మా ఆయనకు యాక్సిడెంట్ అయ్యింది. ఎప్పుడైంది? ఏం జరిగింది? నెమ్మదిగా అడిగాను. ఏమోనమ్మా, నాకు కూడా సరిగ్గా తెలియదు. లారీ డ్రైవర్గా పనిచేస్తూ ఉండే. నాలుగు రోజులకు ముందు ఏదో లోడుతో పోయాడంట. హైదరాబాద్ దగ్గర ఎదురుగా వస్తున్న టిప్పర్ గుద్దిందంట. మా ఆయనకు కాలు ఇరిగిపోయిందంట. క్లీనర్ అక్కడికక్కడే చచ్చిపోయినాడంట. మా ఆయన తెలివి తప్పి పడుంటే ఎవరో ఆసుపత్రిలో చేర్పించినారంట. అదేమో కేసు అవుతుందంటున్నారు. కాళ్లకు చేతులకు తలకు పెద్ద దెబ్బలే తగిలాయంట. ఆసుపత్రిలో కట్లు కట్టి కుట్లేసి పండబెట్టిండ్రు. పేనానికి భయం లేదంట. మాటల మధ్యలో ఏడుస్తూనే చెప్పింది. అయితే నువ్విట్లా వచ్చావేమే అడిగాను. రాక చేసేదేముందమ్మా, లెక్క కావద్దు, సానా అవుతుందంట కదమ్మా. పిల్లల పేర్ల మీద నెల నెల తిని తినక వంద వంద రూపాయలు చాన్నాళ్ళుగా కడతా ఉంటి. అదో పదివేలున్నాయి, అవి తీసుకెళ్ళాలని ఇట్లా ఊర్లోకి వస్తే అట్టే చాలా రోజులు అయ్యింది కదా. నేను ఎక్కడ సచ్చానో అనుకుంటారని ఇట్టా తెలిసినోళ్ళ ఇల్లు చూసిపోదామని వస్తున్నమ్మా అని తను చెప్పదలుచుకున్నదంతా అయిపోయిందని గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఎల్లమ్మతో ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే కాసేపు మౌనంగా ఉండిపోయాను. ఏం సేతు, అంతా నా కర్మ కర్మ అంటూ ఎల్లమ్మ మళ్ళీ చెప్పడం మొదలుపెట్టింది.
నాకు ఆరేళ్ళు ఉంటాయనుకుంటానమ్మా. మా ఈదిలో పిల్లలతో ఆడుకుంటాంటి. ఎవరో మా ఇంటికాడ నలుగురు కూస్తోండ్రి. చేపల కోసం మా అయ్యకాడికి వచ్చిండ్రనుకుంటి. మళ్ళీ వారం తాలాకి తెలిసే పెత్తనానికి వచ్చిండ్రని. ఎవరికి? ఇంకెవరికి, నాకేనమ్మా. నీకా? అవునమ్మా. మా అయ్యకేమో మేము పద్నాలుగు మందిమి. నా పైనున్న అక్కలకు అన్నలకు పెళ్ళిళ్ళయ్యి నలుగురు ఎలాగూ పోయారట. మిగిలిన నలుగురిలో నేను రెండో దాన్ని. నాకన్నా పెద్దదానికి అప్పటికే పెళ్లి కుదిరిందంట. మా అక్కను చూడ్డానికి వచ్చిన వాళ్ళలో మా ఆయన ఉన్నాడంట. ఆయనకు నేను నచ్చానంట. పెళ్లిలో పెళ్లి చేసేద్దాం అనుకున్నారట. జానెడు తాడు, యాభై రూపాయల చీరతో నా పెళ్ళి అయిపోయింది. మా అయ్యకి చదువు లేదు, పెద్ద వ్యాపారము లేదు. పిల్లలేమో ఇంటి నిండా ఉంటిమి. ఇక్కడ ఎల్లమ్మ తన యొక్క బాల్య వివాహం గురించి చెప్పిందనమాట. తను ఎందుకు రాలేదు, తన భర్తకు యాక్సిడెంట్ అయిందని, అందువలన ఇంతకాలము రాలేకపోయానని, అలాగే తన చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మొదటి నుంచి చేపలు పట్టే బతుకుతుండ్రి. అప్పుడు తినడానికి బాగా జరిగేదేమో. మా అక్కలకు అన్నలకు కొద్దో గొప్ప ఉన్నోళ్ళ సంబంధాలే తెచ్చి చేసిరి. మా కాడకొచ్చేసరికి పూట గడవడం కష్టమాయే. అక్క పెళ్ళికి ఎలాగో అవి ఇవి కొని బంతిబువ్వ పెట్టాలి కదా, పనిలో పని అయిపోతుందని నా మెడలోనూ పసుపు తాడు వేసేసిరి. కన్నీళ్లు తుడుచుకుంటూ ఎల్లమ్మన్నది. ఇక్కడ తన అక్కకు పెళ్లి జరుగుతుంది. ఆ పెళ్లిలో అతనికి సంబంధం కుదిరింది. ఎలాగో ఖర్చులు కలిసి వస్తాయని ఈ అమ్మాయికి కూడా పెళ్లి చేశారని ఎల్లమ్మ చెప్పిందన్నమాట. ఎందుకు ఎల్లమ్మ ఏడుస్తా ఉన్నా? ఇంకేమనాలో తోచక, ఎందుకేందమ్మా, వాడికి ఏం బుద్ధి పుట్టెనో, ఇంటికి రావడమే సాలుకొనే, ఏం తినాలో తెలియకపోయే. మా అమ్మకాడికి పోదాం అనుకుంటే వాళ్ళకి జరిగేదే కష్టంగా ఉండే. మా అత్తని కూడా నేనే సాకాల్సి వచ్చే. ఏ పని చెయ్యాలో తెలవకపాయే. కూలికి పోదామంటే కడుపులో బిడ్డ విండే, వంగి లేవడం కష్టంగా ఉండే. అప్పుడు మా గీర్లో చాలా మంది పండ్లు అమ్ముకొని బతుకుతుండ్రి. వాళ్ళలో పడి ఇట్లా చిన్నగా పండ్లమ్మబడితి. అట్లే పెద్దోడు పుట్టే. మళ్ళీ పక్కూర్లో ఉన్నాడంటే బతిమలాడి పిలుసుకొస్తి. కొద్ది కాలం ఉండే, మళ్ళీ ఏమొచ్చినా ఏమో మళ్ళీ పాయ. ఇట్లేనమ్మా శంకలో బిడ్డ కడుపులో బిడ్డ నెత్తిన గంప పెట్టుకుని ఈదీది తిరిగి పిల్లల్ని సాకితి. ఇట్లా ఇన్నేళ్ళు ఈ బతుకు ఇడుస్తి. పిల్లకాయలకి పనిచేసే వయసు వచ్చే, ఏదో పనికి పోయి బతుకుతారులే అనుకుంటి. ఇద్దో ఇట్లా వచ్చి పడే ఆపద, ఏం చెయ్యాలో అర్థం కాలేదమ్మా. ఇక్కడ తనను పెళ్లి చేసుకున్న భర్త కూడా తనని సరిగా పట్టించుకోలేదని ఎల్లమ్మ చెప్తుందన్నమాట. ఆమె తన పిల్లల్ని కానీ తన్ను కానీ తన భర్త చూసేవాడు కాదని, అలాగే తను ఇలా పండ్లు అమ్ముతూ ఏది ఇది తిరుగుతూ తన జీవితాన్ని సాగించిందని చెప్తుంది. కనీసం అమ్మ వాళ్ళు కూడా అయ్యో మళ్ళా ఊర్లో వాళ్ళు ఏమీ అని అనకపోయిరి. పోతే పోయినాళ్ళేమే, వాడు బాగుండి నువ్వు సుఖపడింది లేదు అనబట్టిరి. అయినా పాడు పానం ఊరుకోలేదమ్మా. ఎంతైనా పుస్తు కట్టినోడు, సంపాదించి పెట్టకపోతే పాయే, మగదిక్కుగానైనా ఇంట్లో పడుంటాడు. ఆయనకి ఇంకొక బిడ్డ అని అంత ముద్దేస్తే సరే, నలుగురిలో అంత బోటెట్టుకుని తిరగొచ్చు. పిల్లలపై ప్రేమ లేకుంటే పాయే, కన్నోడున్నాడు అనుకుంటారు కదా అని పండ్లమ్మి కూడబెట్టిన పైసలు ఎత్తుకొని పోతుండానమ్మా అంటూ కళ్ళు తుడుచుకొని ఇంట్లో చిందరవందరగా పడున్న సామాన్లు సర్ది ఉన్న నాలుగు గిన్నెలు కడిగి ఇంక వస్తానమ్మా, నాలుగు దినాల తర్వాత మళ్ళీ కనబడతానమ్మా అంటూ చెప్పి చాలా సాధారణంగా వెళ్ళిపోయింది. ఇక్కడ తన భర్త తను పట్టించుకోకపోయినప్పటికీ కూడా అతని ఆరోగ్యం కోసం తను దాచుకున్నటువంటి పదివేల రూపాయలను తీసుకెళ్ళి నాకు ఏదో ఒక విధంగా భర్త ఉన్నాడని సమాజంలో పేరుంటుంది, అలాగే పిల్లలకు ఒక తండ్రి కనిపిస్తాడు అని భావంతో ఆమె చెప్పింది. ఎల్లమ్మ వెళ్ళిపోయిన ఆలోచనలు ఎల్లమ్మ చుట్టూరే తిరుగుతూ ఉన్నాయి. ఇన్నేళ్ల తన పరిచయంలో ఏనాడు తను బాధపడుతున్నట్లు కానీ తనేదో కోల్పోయినట్లు కానీ కనపడలేదు. ఎప్పుడూ ఎండలో గంప మోసి మోసి అలసిపోయినట్లు కనిపించేది. ఇంట్లో పనంతా ఎవరు చేస్తారమ్మా అని అడిగింది. జ్వరం తగ్గాక నేనే చేసుకోవాలి అన్నాను. భలేవారమ్మా, ఒళ్ళు అట్లా పెట్టుకొని ఎట్లా చేసుకుంటారు, నేను చేస్తాలే అని ఇల్లంతా కసువు కొట్టి బండలు తుడిచి అంట్లు తోమి పిల్లలు వారం రోజులుగా విడిచిన బట్టలన్నీ శుభ్రంగా ఉతికి ఆరేసింది. ఏమివ్వమంటావే అన్నాను. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంది. ఏమైంది అన్నాను కంగారుగా. ఏమీ లేదమ్మా, డబ్బుదేముంది, ఒక గంట సేపు గంపనెత్తుకుని పెట్టుకుని రెండు వీధులు తిరిగితే నా కూలి వచ్చేస్తుంది. రోజుకో ఇరవై రూపాయలు మిగిలితే ఆ రోజు పండగే, అంత పప్పు అన్నం తింటాము. కానీ నీలాగా వచ్చినప్పుడల్లా ఎల్లమ్మ అని ఇంత ఆప్యాయంగా ఎవరు పిలుస్తారు? అట్లా పిలిస్తే నాకెంతో ఆనందంగా ఉంటుందమ్మా. ఎన్ని రోజులు నువ్వు తినే కూడు పెట్టుంటావు? ఒక పూట నేను ఇంట్లో పనిచేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా? ఏదో అవసరం గనక చేస్తుని అంది. ఎల్లమ్మ మాటలకి బిత్తరపోయాను. ఆ రోజు నుంచి ఎల్లమ్మ మా ఇంట్లో ఒక మనిషిగా కలిసిపోయింది. త ఎప్పుడు తను ఎప్పుడు తన వెనుక ఇంత గతముందని చెప్పింది కాదు. ఇక్కడ ఎల్లమ్మ పండ్లు అమ్ముకుంటూనే ఈ రచయిత్రి ఇంటికి వచ్చి ఆమె ఇంట్లో పనులు కూడా చేసి పెట్టేవారు. ఎప్పుడు కూడా ఆమెను డబ్బులు కూడా అడిగి తీసుకోలేదు. డబ్బులు ఎంత ఇవ్వమంటావా అని అడిగితే, నేనేదో మీరు ఆప్యాయంగా పిలుస్తున్నారు కాబట్టి మీ పని చేస్తున్నాను తప్ప డబ్బుల కోసం కాదు అని ఇంట్లో ఒక మనిషిగా కలిసిపోయిందంట. ఒకరోజు మాటల మధ్యలో నా కొడుక్కి బాగాలేదమ్మా అంది. నీకంత వయసు వచ్చిన కొడుకున్నాడా ఎల్లమ్మ అన్నాను. కొడుకంటే కొడుకేనమ్మా, పదైదేండ్ల కిందటి సంగతమ్మ ఇది. మా ఊరి ఏటి పక్కన ఉంది కదా, ఆ ఏటి వరదలో ఎవరో బిడ్డ కొట్టుకొచ్చాడు. చేపల వేటకు పోయిన మా ఊరోళ్ళు ఆ బిడ్డను కాపాడి గట్టు మీద కూర్చోబెట్టారు. అక్కడ చాలామంది ఉన్నారు. ఈ బిడ్డను తమతో తీసుకుపోవడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. అప్పుడు నేను కడుపుతో ఉన్నాను. చూస్తా చూస్తా బిడ్డను ఎట్లా దిక్కులేని బిడ్డలా వదిలేసేదని ఇంటికి ఎత్తుకొస్తే నా బిడ్డలతో సమానంగా పెంచితి. వానికి నేను పెట్టిన పేరు సాయిలు. నా బిడ్డలతో పాటు వాడిని కూడా పది వరకు చదివిస్తే చూస్తూ చూస్తూ ఉండగానే వాడు పెరిగి పెద్దోడయ్యే. ఇప్పుడు మా ఊరిలో బస్సు కండక్టర్ ఉద్యోగం చేస్తున్నాడమ్మా అంటూ ఏడుస్తూ తన్ను తాను తిట్టుకుంటూ ఇంటి దోవ పట్టింది. ఎల్లమ్మ వెళ్ళిన దోవ తట్టే చూస్తూ నిలబడ్డాను. ఇంచుమించు ఎల్లమ్మతో పాటు ఎంతోమంది పండ్లు అమ్ముకునే బతుకుతున్నారు. వాళ్ళ బతుకులు ఇట్లానే ఉంటాయేమో. ఎంత కష్టపడుతూ ఉంటారో. జానెడు పొట్ట కోసం, కడుపున పుట్టిన బిడ్డల కోసం రెక్కలు ముక్కలు చేసుకుని పొద్దస్తమానం కష్టం చేస్తూనే ఉంటారు. ఇంట్లో ఎప్పుడన్నా అంత లడ్డో, అంత మైసూర్పాకో, అంత కారం బూందీనో చేతిలో పెడితే కొంగును కట్టుకుంటుంది. ఎందుకు తినవే అంటే చిన్న బిడ్డలకి ఎవరు పెడతారమ్మా అంటుంది. ఇంత పని చేస్తావు, నీకు శ్రమ అనిపించదా అని ఎప్పుడైనా అడిగితే, భలేవారమ్మా, మనిషి పుట్టక పుట్టి కష్టం అనుకుంటే ఎలా? కష్టంతోనే మనం తింటున్నాం, మన పిల్లలకు పెడుతున్నాం, మనల్ని ఆశ్రయించిన వాళ్ళకి ఇంత పెడుతున్నాం, ఇంతకంటే తృప్తి ఎక్కడుంది అంటుంది. ఎల్లమ్మ వెళ్ళిపోయినా ఎల్లమ్మని గురించిన ఆలోచనలు నన్ను గందరగోళపరుస్తూనే ఉన్నాయి. నా చుట్టూ ఎందరో ఉన్నారు. Lecturer Neeraja, bank clerk Vasundhara, teacher Sunitha, Parvathi, Padma, Haritha, ఇంకా ఎందరో ఉన్నారు. ఆర్థికంగా వాళ్ళకి ఏ ఇబ్బందులు లేవు. ఖరీదైన చీరలే కడతారు, ఖరీదైన మనుషుల్లానే కనబడతారు. విందులు వినోదాలు అంటూ ఎక్కడికెక్కడికో వెళ్ళొస్తుంటారు. ఎప్పుడు కలిసినా ఏదో వెల్తిగానే మాట్లాడతారు. ఏవేవో వాళ్ళు ఊహించుకున్నవి వాళ్ళ సొంతం కాలేదని, వాళ్ళ జీవితం అంతా అశాంతే అలుముకుందని బాధపడిపోతారు. ఏనాడు సుఖమన్న మాట, ఆనందమన్న మాట తన దరిదాపులకు రానివ్వని ఎల్లమ్మ ఎప్పుడు ఆ బాధపడినట్లు కానీ వాటి గురించి ఆలోచించినట్లు కానీ కనిపించలేదు. ఆ క్షణం ఎల్లమ్మ వాళ్ళందరికంటే ఎంతో ఎత్తులో ఉన్నట్లు కనిపించింది. ఇక్కడ ఆమె తన ఇంటి పక్కన ఉన్నటువంటి ఎంతోమంది ఉద్యోగస్తులైనటువంటి మహిళలు, అలాగే ఆస్తిపరులైనటువంటి మహిళలను చూసింది. కానీ వాళ్ళకి ఎంత ఉన్నప్పటికీ కూడా ఏదో లేదు అసంతృప్తి అనేది వాళ్ళలో కనిపించేది. కానీ ఎల్లమ్మ తన ఎన్ని బాధలు పడుతున్నప్పటికీ కూడా ఆ బాధలను బయటపడకుండా తన కుటుంబం కోసం అలా కష్టపడుతూ కుటుంబం కోసం తను సంపాదించిన డబ్బంతా త్యాగం చేస్తుంది. వాళ్ళందరికంటే ఎల్లమ్మ ఎంతో గొప్పగా కనిపించింది. తన యొక్క బతుకు గంపను ఎల్లమ్మ ఎంతో చక్కగా నైపుణ్యంతో నెత్తి మీద తన బతుకు అనేటువంటి తన బతుకును గంపలో పెట్టి అమ్ముతుంది అని ఈ పాఠం ద్వారా మనం తెలుసుకుందాము.
మీకు గనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.